హాయ్ అండి, హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నుంచి వచ్చి రెసిపీ వచ్చి పన్నీర్ బిర్యానీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా పన్నీర్కి కా బిర్యానీకి కావాల్సినవన్నీ చూపిస్తానండి. పన్నీర్, కాజు, క్యారెట్, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, గరం మసాలా, విడి మసాలాలు, అలాగే పౌడర్ కూడా, అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ రైస్ కూడా కడిగేసి నానబెట్టేసి పెట్టుకున్నాను. మనం బిర్యానీ అండి పెట్టుకొని ఆయిల్ కొంచెం గీ కూడా వేసుకుని హీట్ అయిన తర్వాత గరం మసాలా, హోల్ గరం మసాలాస్ అన్నీ వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కాజు, కాజు తర్వాత ఇంక వెజిటేబుల్స్ ఒకటి వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్, నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే పన్నీర్ అనేది కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను. మీరు అంత పెద్ద కాకుండా చిన్న చిన్నగా తీసుకున్నట్లయితే భలే చాలా బాగా ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అదే పచ్చి బఠానీ ఉన్నట్టయితే ఫ్రెష్ మనం ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి బఠానీ లేకుండా ఫ్రోజింగ్ ఉంటే కనుక మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వే మగ్గిపోయిన తర్వాతే వేసుకోవాలి. చూసారు కదా, మనం ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు బాగా మగ్గించేయకూడదండి వెజిటేబుల్స్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతాయి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. నేను ఇప్పుడు గ్రీన్ పీస్ అనేది యాడ్ చేశాను అనమాట. ఈ ఫ్రోజన్ బఠానీ గురించి ఈ స్టేజ్లో వేసాను. మీరు ఫ్రెష్ తీసుకున్నట్లయితే ఇంకా ముందే యాడ్ చేసుకోవాలన్నమాట. అవి వేగిపోయాక రైస్ అనేది వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది యాక్చువల్లీ వచ్చి దివాళీ కార్తీక మాసంలో చేశానండి ఇది రెసిపీ అనేది మా బాబు బర్త్డేకి. ఒకసారి మసాలా అన్నీ వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకొని ఒకసారి రైస్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్ అయినా పర్వాలేదు, నార్మల్ వాటర్ అయినా పర్వాలేదు. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అనమాట వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు మాత్రం కొంచెం చిన్న సైజు వేసుకోండి మీరు వేసుకునేటప్పుడు. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా భలే వచ్చింది. Super tasty paneer biryani ready అయిపోయిందండి. నేను ఫస్ట్ టైమే చేశాను, చాలా బాగా వచ్చింది.
మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా పన్నీర్ బిర్యానీ టేస్ట్ చేస్తుంటే కూడా కామెంట్ చేయండి. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాక వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే paneer biryani ready. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.